ముప్పై ఏళ్ల క్రీడా ప్రస్థానం, కెరీర్లో ఎన్నో అప్ అండ్ డౌన్స్. ఇక ఆమె ఇంటికే అని విమర్శకులు తేల్చేసిన ప్రతిసారి వారి అంచనాలు తప్పు అని రుజువు చేస్తూ తిరిగి పుంజుకొని కంబ్యాక్ క్వీన్గా నిలబడుతుంది. భారత తొలి మహిళా చెస్ గ్రాండ్ మాస్టర్గా, ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్గా రెండుసార్లు టైటిల్ సొంతం చేసుకుని భారత కీర్తి పతాకను రెపరెపలాడించింది మన తెలుగుదేశం కోనేరు హంపి. చెస్ రారాని విజయ రహస్యాన్ని యువ క్రీడాకారిణులకు ఇచ్చే సూచనలు ఆమె మాటల్లోనే విందాం.
భారత్ చెస్ దిగ్గజం, వయసు పెరిగిన వన్నె తగ్గని ఆణిముత్యం, చెస్ రారాణి. ఆమె పావులు కదిపితే ప్రత్యర్థికి ముచ్చెమటలు పట్టాల్సిందే. రెండుసార్లు వరల్డ్ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్గా నిలిచిన మన తెలుగు తేజం, the one and only Koneru Humpy గారు మనతో ఉన్నారు. మరిన్ని విషయాలు ఆ మాటలోనే తెలుసుకుందాం. Hi ma'am, very glad to meet you. అసలు కోనేరు హంపి అంటే ఇంకా మన world chess the one and only queen. Other than that, Koneru Humpy అంటే మీ గురించి మీరు ఏం చెప్తారు?
నేను నాకు ఆరేళ్ల వయసు ఉన్నప్పుడు చెస్ ఆడటం అనేది స్టార్ట్ చేశానండి. సో లాస్ట్ థర్టీ ఇయర్స్ నుండి కూడా ఈ ప్రొఫెషన్లో కంటిన్యూ అవుతా ఉన్నాను. But with time, like game పరంగా కానివ్వండి, లైక్ ప్రిపరేషన్ పరంగా ఎన్నో మార్పులు వచ్చినాయి. అయినప్పటికీ కూడా I'm still able to stabilize in the world rankings. Current వచ్చి వరల్డ్ నెంబర్ సిక్స్గా ఉన్నాను. అండ్ రీసెంట్గా లాస్ట్ డిసెంబర్లో వరల్డ్ ర్యాపిడ్ ఛాంపియన్షిప్ గెలిచాను. అండ్ ఫ్యూ డేస్ ఎగో మొనాకోలో జరిగినటువంటి గ్రాండ్ ప్రిక్స్లో సిల్వర్ మెడల్ వచ్చింది. Uh, అంటే టోర్నమెంట్స్ లేనప్పుడు it's like a very normal routine life అండి. Like I do practice every day for at least for six to seven hours. I have a daughter, seven year old daughter as well. So that actually makes me you know once I'm back from the tournament, I I I always feel stress relieved. So ఇంట్లో ఉన్నప్పుడు it's completely a family time, so we don't discuss much about chess and all, yeah.
Okay, ఒక ఆడపిల్ల అంటే ఇంకా ఎన్నో స్ట్రగుల్స్ ఉంటాయి. అందులో క్రీడారంగంలో రాణించాలంటే తండ్రి సపోర్ట్ అన్నీ కావాలి. మీ విజయంలో మీ ఎవరి పాత్ర ఎక్కువ కీలకం ఉంటుంది?
Oh, definitely, as a child, like మా పేరెంట్స్ సపోర్ట్ అనేది it was tremendous thing అండి. సో బేసిక్గా నాన్నగారు వచ్చి చెస్ ప్లేయర్ అయి ఉండటం, ఆయన నన్ను ట్రైన్ చేయటం అనేది నా కెరీర్లో చాలా హెల్ప్ అయింది. అండ్ మా మదర్ కూడా, though she is a educated and she's a working, అప్పుడు నా నన్ను నా కెరీర్ బిల్డ్ అవుతున్న టైంలో నేను టోర్నమెంట్స్ నుండి ఇంటికి వచ్చినప్పుడు అమ్మని మిస్ అవుతున్నానని చెప్పి తను కెరీర్ కూడా సాక్రిఫైస్ చేసి హౌస్ వైఫ్గా సెటిల్ అయ్యి మమ్మల్ని చూసుకోవటం జరిగింది. సో Of course after marriage మా హస్బెండ్ సపోర్ట్ చేయటం అండ్ ఈరోజు డాటర్ ఉంటాం. డెఫినెట్గా as a woman the most memorable is like giving a birth to my daughter. Like any other, అంటే ఎవరిని అడిగినా probably they will say the same answer. So she's the most precious thing for me. But apart from that, ఒక ప్రొఫెషనల్గా నేను స్టిల్ ఇంకా సక్సెస్ఫుల్గా కెరీర్ కంటిన్యూ చేయగలుగుతున్నానంటే నాకు ఇచ్చినటువంటి ఆ ఫ్యామిలీ సపోర్ట్, నా హస్బెండ్ కానివ్వండి, నా పేరెంట్స్ కానివ్వండి, వాళ్ళందరూ, అలానే డా నా డాటర్ కూడా లైక్ she understands. ఇప్పుడు కూడా నేను ఏదైనా టోర్నమెంట్కి వెళ్తున్నానంటే తను మళ్ళీ ఎప్పుడు వస్తావు ఏంటి అని అడుగుతుంది, కానీ షీల్ నెవర్ లైక్ క్రాంకీగా ఎప్పుడు బిహేవ్ చేయలేదు. So that way she's also very positive child. So I feel very blessed to have her.
Two thousand nineteen twenty twenty ఫోర్లో కూడా మీరు ర్యాపిడ్ చెస్ ఛాంపియన్ గెలిచారు. సో మీరు ఈ రెండిట్లో మీకు ఏది ప్రత్యేకమైనది?
రెండు ఈక్వల్లీ స్పెషల్ అండి. అంటే టూ థౌజండ్ నైన్టీన్ అన్నది లైక్ ఆహనా టూ థౌజండ్ ఎయిటీన్లో she was born in two thousand seventeen. So ఎయిటీన్లో టోర్నమెంట్స్ మళ్ళీ ఆడటం స్టార్ట్ చేశాను almost one and half year break తర్వాత. స్టార్ట్ చేసినప్పుడు ఇనీషియల్గా చాలా స్ట్రగుల్ అయ్యాను వన్ టూ టోర్నమెంట్స్లో. బట్ లేటర్ ఆన్ నా నా ఫామ్కి పికప్ అవుతున్న టైంలో I won this world rapid title in two thousand nine. అది వచ్చిన first world title and so it's very special. Two thousand twenty four అనేది it's not at all expected. Though I was very ambitious, ఆ టోర్నమెంట్కి వెళ్ళినప్పుడు టాప్ త్రీలో రావాలి, బాగా పర్ఫామ్ చేయాలి అన్న దీంతో వెళ్ళినప్పటికీ సో ఫస్ట్ రౌండ్ ఓడిపోయినప్పుడు చాలా నిరాశ చెందటం జరిగింది. బట్ అవుట్ ఆఫ్ that చాలా క్విక్గా రికవర్ అయ్యి మళ్ళీ అంతే షార్ప్గా ఆడటం వల్ల సో టైటిల్ చాలా కన్విన్సింగ్గా విన్ చేయగలిగాను. Definitely this is a very special victory, ఎందుకంటే నా నాకు ఈ విక్టరీ నన్ను మరింతగా మోటివేట్ చేసింది చెస్ పట్ల, ఇంకా హార్డ్ వర్క్ చేసి ఇంకా అచీవ్ చేయాలి, మన కంట్రీకి మెడల్స్ తీసుకురావాలని.
ఎస్ మ్యామ్, ఇప్పుడు ఏజ్ పెరుగుతున్న కొలది ప్లేయర్స్కి రోజు రోజుకి కొంచెం ఎంతైనా సన్నగిలుతుంటుంది. కానీ మీరు మాత్రం దానికి భిన్నంగా మీ మేధస్సును ఎంతో ఇంకా షైన్ చేసుకుంటున్నారు. ఈ రహస్యం ఏంటో మాకు చెప్తారా?
డెఫినెట్లీ I think మీరు అన్నట్టు of course up and downs అనేది కెరీర్లో it's very common for for any sports person. But yes, ఒక certain age, like certain time period of time అయ్యాక we will lose our sharpness, like అంత షార్ప్గా రియాక్ట్ అవ్వలేకపోవటం, లైక్ కంక్లూడ్ చేయాల్సిన టైంలో గేమ్ని అంతే ఇంటెన్సిటీతో కం కంక్లూడ్ చేయకపోవటం, అట్లాంటివి డ్రాబ్యాక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. But still I think because of my passion and determination నేను ఇంకా ఈ ఫీల్డ్లో సో టాప్ లెవెల్లో సర్వైవ్ అవ్వగలుగుతున్నాను అనుకుంటున్నాను.
ఎస్ మ్యామ్, ఇప్పుడు కంబ్యాక్ క్వీన్ అని కోనేరు హంపి గారిని ఇంకా అంటుంటారు. అయితే దానికి మీరు మిమ్మల్ని మీరేమంటారు?
Yeah, definitely. ఎందుకనంటే uh, నేను when I took a one and half year break, nobody expected. అంటే నేను కెరీర్ నుండి ఆల్మోస్ట్ తప్పుకున్నాను. ఈవెన్ దో నేను రిటర్న్ అయినప్పుడు కూడా నా నుండి ఎవరు రిజల్ట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే. Maybe I will just play few tournaments and fade off అవుతాను అనుకున్నారు. బట్ అలా అనుకున్న ప్రతిసారి కూడా నేను తిరిగి ఏదో ఒక అచీవ్మెంట్ చేసి షైన్ అవటం అన్నది జరిగింది. So yeah, definitely there are lot of comebacks in my career and I'm happy that I'm able to do it successfully.
Next ఇంకా యూత్ రావాలనుకున్నారు చెస్లో, పిల్లల్ని పెద్దలు ఎలా ప్రోత్సహించాలి? మీ సక్సెస్ మంత్రాన్ని వాళ్ళకి ఎలా చెప్తారు?
డెఫినెట్గా ఈరోజు స్పోర్ట్స్ పర్సన్స్కి చాలా మంచి ఫ్యూచర్ ఉందండి. లైక్ నేను యాక్చువల్గా నేను కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు అంత అవేర్నెస్ లేదు. లైక్ సోషల్ మీడియా కానీ, కార్పొరేట్స్ సపోర్ట్ చేయటం కానీ, అవన్నీ కూడా ఓన్లీ మన కంట్రీలో అందరికీ తెలుసు, cricket is the most popular sport. So chess is never considered to be one of the top class థింగ్గా ఇండియాలో లేదు. It was more popular in Europe and Russia. But ఈ రోజు చూస్తే లైక్ ఈవెన్ గ్లోబల్గా ఎన్నో టోర్నమెంట్స్లో మన ఇండియన్స్ విన్నర్స్ అవుతున్నారు. అండ్ మహేంద్ర టెక్ లాంటి గ్రూప్ కూడా ఈరోజు చెస్ని సపోర్ట్ చేస్తూ లీగ్స్ కండక్ట్ చేస్తుంది. సో కార్పొరేట్స్ ఎంటర్ అయినాయి and at the same time when a player is successful, endorsements వస్తున్నాయి అండ్ కెరీర్ బిల్డ్ చేసుకోవడానికి ఎంతో ఎన్నో మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. So only thing is we need to like కంటిన్యూస్గా పర్ఫామ్ చేయగలగాలి ఇంటర్నేషనల్ లెవెల్లో. అండ్ ఆ సస్టైనబిలిటీ అన్నది చాలా important. So for that parents డెఫినెట్గా పిల్లల్ని ఎంకరేజ్ చేయండి, whatever they are interested in to. And పిల్లలు కూడా అంతే హార్డ్ వర్క్తో, డిటర్మినేషన్తో వర్క్ చేయాలి. So of course, as a kids they have lot of deviations, but అలా కాకుండా వాళ్ళు ఏదైతే ఒక ప్రొఫెషన్ అనుకున్నారో దాని మీద కంప్లీట్ ఫోకస్తో ఎవరైతే హార్డ్ వర్క్ చేసి ముందుకెళ్తారో డెఫినెట్గా వాళ్ళు సక్సెస్ అవుతారు.
Thank you. పిల్లల్ని పెద్దలు ప్రోత్సహించి వారి వారి ఇష్టాయిష్టాలను తెలుసుకొని వాళ్ళని కూడా ఒక దేశానికి ఉపయోగపడే క్రీడాకారులను తయారు చేయాలని కోనేరు హంపి గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శివతో లావణ్య, ETV news, Ramoji film city.